దేశంలో వక్ఫ్ ఆగడాలు మితిమీరిపోతా ఉన్నాయి. వాటికి ప్రతిపక్షాలు మద్దతిస్తున్నాయి. వక్ఫ్ బిల్లుకు సంబంధించి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు, అందరూ అభిప్రాయాలు తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఆ బిల్లును ఆమోదించడానికి వీల్లేదు, ఇది దుర్మార్గమైంది, రాజ్యాంగ విరుద్ధమైందని చెప్పి ప్రతిపక్షాలు వాకౌట్ చేస్తూ వస్తున్నాయి. ఒక పక్క వక్ఫ్ చూస్తుంటే దేశం అంతా నాదని క్లెయిమ్ చేస్తుంది. యూపీలో దాదాపు చాలా ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని వక్ఫ్ రాయించేసుకుంది. డెబ్బై ఐదు మంది మెజిస్ట్రేట్లకి ఈ విషయాన్ని నోటీస్ ఇచ్చారు, ఫలానా ప్రభుత్వ ఆస్తి అయితే వర్క్కి వక్ఫ్కి ఎలా బదిలీ చేయించావని. ఈ మేజిస్ట్రేట్లు అంతా కూడా తెల్లబోయారు, మాకంతగా ఐడియా లేదు, ఆ రోజుల్లో ఉన్న ప్రభుత్వాలు సమర్థించాయి, మేమేదో సంతకాలు పెట్టేశామంటూ మాకు అది అవగాహన లేదంటూ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు <clears throat> కర్ణాటకలో మళ్ళీ వక్ఫ్ విజృంభించింది. విజృంభించి బెంగళూరులో మెజెస్టిక్ ప్రాంతం, V K K R market, V K avenue road ఇవన్నీ కూడా మావే, ఇవన్నీ మాకే బదలాయించండి. ఒకప్పుడు టిప్పు సుల్తాన్ ఇదంతా పరిపాలించే రోజుల్లో ఇవన్నీ కూడా మాకే ఇచ్చారు, మేము అప్పటి నుంచి పట్టించుకోలేదు. ఇవన్నీ వీళ్ళందరూ రకరకాల వ్యక్తులు ఆక్రమించుకొని ఇళ్ళు వాకిళ్ళు షాపులు కట్టుకున్నారు కనుక ఇప్పుడు మాకు ఇవన్నీ బదలాయించాలని చెప్పేసి వక్ఫ్ కర్ణాటక ప్రభుత్వానికి క్లెయిమ్ చేస్తుంది. ఇది ప్రజల యొక్క వార్తని ఆగ్రహావేశాలు చెందుతున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ముస్లిం ఓట్లు ప్రధానంగా పాత్ర పోషించాయి. గతంలో ముస్లిం ఓట్లు కుమారస్వామికి కొన్ని పడాయి, కాంగ్రెస్ పార్టీకి కొన్ని పడాయి. ఇట్లా ముస్లిం ఓట్లు ఈ చేలిక వల్ల బీజేపీ సునాయాసంగా గెలుస్తుందని చెప్పి విదేశీ శక్తులు కూడా నిధులు సమీకరించి మోహరించి గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి తిరిగి ముస్లిం ఓట్లన్నింటినీ కూడా పోలరైజ్ చేసి ఏకీకృతం చేసి కాంగ్రెస్ పార్టీకి పడేట్టుగా చేశారు. ఇప్పుడు అందుకు ప్రతిగా ముస్లింకు సంబంధించిన ముస్లిం వాదాలకు సంబంధించిన అంశాల్లో మద్దతు కోరుతున్నారు. అది అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం వక్ఫ్ బోర్డుకి అనుకూలంగా ఒక మాట మాట్లాడినా బెంగళూరులో ప్రజలు భగ్గుమంటారు. కరవమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అన్నట్టుగా అక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉంది.